ఇక్కడ ఒక చిన్న సందర్భం ఉంది. మీ వాయిస్‌లో చాలామందికి ఇప్పుడున్న జనరేషన్‌కి తెలియని విషయం ఏంటంటే ఆహ్, వాయిస్‌ని మిమిక్రీ చేయొచ్చని తెలుసు. సాంగ్‌ని కూడా మిమిక్రీ చేయడం ఏంటి అని చెప్పి మిమ్మల్ని చూసినప్పుడే తెలుస్తది.
యాక్చువల్గా దీనికి ఒక ఒక వర్డ్ కాయిన్ చేశారు బాలు గారు.
ఓకే.
ఇప్పుడు మిమిక్రీ అంటే మన వాయిస్తో చేస్తాం కదా, నేను చేసేది మ్యూజిక్రీ అని.
మ్యూజిక్రీ. వావ్!
మ్యూజిక్రీ అదనమాట.
హ్మ్.
సో వేరే సింగర్స్ని అనుకరించడం.
ఆ! బేసిక్‌గా మీ దగ్గరున్న టాలెంటే అది కదా! లతా గారు మిమ్మల్ని చూసి క్లాప్ ఇవ్వడం అంటే పెద్ద పెద్ద వాళ్ళ ఈ వాయిస్‌లు మీరు అనుకరించి వాళ్ళ ముందే పాడితే వాళ్ళు కూడా షాక్ అయ్యి మీ వైపు చూసి వావ్ అని చెప్పేసి అనడం.
అవును. అవును. అవును.
ఎంత పెద్ద పెద్ద మూమెంట్స్ అచీవ్ చేశారు. అక్కడ లైఫ్‌లో ఏం కావాలి ఇంకా?
<laughs> యాహ్!
అవునా? ఎప్పుడైనా అనిపించిందా?
డెఫినెట్‌గా అచీవ్ చేశాను. బట్ ఏంటంటే అప్పుడు ఎక్కువ మీడియా లేకపోవడంతో ఇప్పుడు ఉన్నంత అంత హైప్ మేబీ రాలేదేమో. అంటే ఇప్పుడు అప్పటి ఏజ్ గ్రూప్ వాళ్ళకి వాళ్ళు ఇప్పుడు కూడా చెప్తారు, ఓ మీరు స్టార్ ప్లస్‌లో విన్నర్ కదా, ఆ ప్రోగ్రామ్ అయితే మేము అన్ని ఎపిసోడ్స్ చూసాము, మొత్తం చూసాము, జీ సారేగామా అన్నీ చూసాము అని చెప్తారు.
ఏ లాంగ్వేజ్ వదిలిపెట్టలేదు.
కానీ ఏంటంటే ఇప్పుడు కాలంలో ఒక ఒక నేషనల్ లెవెల్ కాంపిటీషన్లో ఈవెన్ లాస్ట్ ఫైవ్లో లాస్ట్ టెన్లో ఉన్నా కూడా మన వాళ్ళు ఇప్పుడు ఎత్తేస్తారు ఆకాశానికి కదా. అంటే ఆ హైప్ వేరే because of the media. So అప్పుడు సోషల్ మీడియా లేదు, ఛానల్స్ కూడా లేవు కదా, ఛానల్స్ కూడా వన్ ఆర్ టూ ఛానల్సే. సో దాంట్లో బేసిక్గా ఈటీవీ ఒక్కటే పెద్ద ఛానల్. సో అలాంటప్పుడు ఎక్కువ ఇప్పుడు వచ్చేంత గుర్తింపు అప్పుడు మేబీ రాలేదేమో. But I have the satisfaction that I have done everything, I have at least tried everything అన్న అన్నది అనమాట.
So song.
ఇది కూడా ఒక డిఫరెంట్ వాయిస్ అనమాట. ఇలాంటి వాయిస్ కావాలని పాడించుకున్నారు. ఏ ఊరు ఏ ఊరే ఒలె బామ్మ నీది ఏ ఊరే, ఒలె బామ్మ నీది ఏ ఊరే, శ్రీకాకుళం జిల్లా జిల్లాలో పలాసమ్మ ఊరు, వస్తావా పలాసమ్మ ఊరు, బొగట్టలేటేటే మీ ఊరి బొగట్టలింకేటే, నా దుక్కు సూతూనే చెప్తావా ఓసారి ఇంటానే, ఏ ఊరు ఏ ఊరే ఒలె బామ్మ నీది ఏ ఊరే, ఒలె బామ్మ నీది ఏ ఊరే, పలాసమ్మ ఊరు వస్తావా పలాసమ్మ ఊరు.
వావ్!
హ్మ్. ఇదేనా మ్యూజిక్రీ అంటే?
ఆ!
వావ్! <chuckles> అంటే బేసిక్‌గా అసలు సంబంధం లేకుండా వాయిస్‌లు ఇన్ని వేరియేషన్స్ అంటే it's not a normal thing. And ఈ షోలో ఒక చిన్న షో మనం ముగించే ముందర ఒక చిన్న మీరంటే చాలా ఇష్టమైన ఒక ప్రియమైన వ్యక్తి మీతో మాట్లాడతా అన్నారు.
హ్మ్. ఓకే.
ఒకసారి కాల్ చేద్దాం.
తప్పకుండా.
యాక్చువల్‌గా ఆ పర్సన్ కూడా షూట్‌లో ఉంటారు. మరి లిఫ్ట్ చేస్తారో లేదో నాకు తెలీదు.
ఓకే.
కానీ మీరంటే మటుకు ప్రాణం ఇచ్చేస్తారు.
శ్వేత.
నాకు కొంచెం
ఒక్క నిమిషం. హలో!
యా, హాయ్ శ్వేత.
హాయ్ అన్నా. ఎలా ఉన్నారు?
నేను సూపర్ సూపర్, నువ్వు ఎలా ఉన్నావు?
Yeah! I am very good. ఆహ్, యాక్చువల్‌గా ఒక చిన్న సర్ప్రైజ్ మీకు.
ఓకే.
మీకు చాలా ఇష్టమైన ఒక వ్యక్తి ఈరోజు నాతో పాటు నా స్టూడియోలో నా ముందే కూర్చొని ఉన్నారు. నాకు Interview ఇస్తున్నారు.
వా వా ఎవరు?
ఎవరు అంటే మనందరికీ సిస్టర్ ఆవిడ.
Okay.
Twenty five hours non స్టాప్‌గా సింగింగ్ చేశారు.
విజయలక్ష్మి అక్క.
యాహ్! <laughs> సో, Vijayalakshmi అక్క.
అంటే twenty five hours నాన్ స్టాప్ పాడిందంటే ఆవిడ ఒక్కరే నాకు తెలిసి రవీంద్ర భారతిలో.
<laughs> యాహ్!
అండ్ ఆ షో కూడా నేను ట్వంటీ ఫైవ్ అవర్స్ అక్కడే ఉన్నా.
యెస్. యెస్.
<laughs> Hi Vikram.
వావ్! ఎన్
Hi అక్క, how are you?
Fine fine బాగున్నాను. ఎక్కడ షూట్‌లోనా?
చాలా రోజుల తర్వాత సూపర్
<chuckles>
సూపర్ అక్క. శ్వేత బాగా చేస్తుంది Interview, ఇవన్నీ చెప్పండి హ్యాపీగా.
ఆ! బా చేస్తోంది.
ఎందుకంటే శ్వేత ఆ ఆ అక్కకి చాలా మెమొరీస్ ఉంటాయి అనమాట.
అన్నా.
అంటే చాలా ఒక డిక్షనరీ, ఒక పెద్ద బుక్ అనమాట.
యాహ్! <laughs>
తను ఒక twenty five thirty times U S వెళ్ళారు ప్రోగ్రామ్స్ కి.
హ్మ్.
అండ్ నెలకి ముప్పై రోజులు ఉంటే ముప్పై రోజులు బిజీ అనమాట ఆవిడ. ముప్పై రోజులు షోస్ ఉంటాయి అలా.
ఓహ్! వావ్! Twenty five.
అబ్బా! నీ నోటి చలవన. నీకు స్వీట్ తినిపిస్తా పో ఈసారి.
అయ్యో నిజం కదక్క, మేము చూసాం కదా కల్లారా.
<chuckles>
<laughs>
నిజంగా అన్న ఆల్మోస్ట్ Interview చాలా బావుంది.
ఎస్,
చాలా బా వచ్చింది. కాకపోతే విక్రమన్న, విజయలక్ష్మి అక్క ఈ సందర్భంలో చెప్పాలి.
హ్మ్.
యాక్చువల్‌గా మీ గురించి చాలా ఇన్ఫర్మేషన్ నాకు విక్రమన్న ద్వారా తెలిసింది.
ఓకే.
ఎందుకంటే నాకు తెలియదు కదా బేసిక్‌గా ఇవన్నీ. నేను విక్రమన్నను ఒకసారి అడిగాను, అన్న అక్క గురించి ఏమన్నా చెప్పమంటే విక్రమన్న నాకు చాలా విషయాలు చెప్పారు.
హ్మ్.
ఇంకా నేను సగమే అడిగా మిమ్మల్ని.
కానీ విక్రమ్‌ని నేను అంటే మెచ్చుకునేదేంటంటే, తను పాపం చాలా హోల్ హార్టెడ్‌గా చెప్తాడు. తనకి నచ్చితే గనక ఆహ్, బేసిక్‌గా ఇప్పుడు నీకెలా ఇన్ఫర్మేషన్ ఇచ్చాడో, మేము ఉన్నా లేకపోయినా, అంటే నా ముందు మాట్లాడడం వేరు. ఇప్పుడు నా ముందు నా గురించి చెప్పడం వేరు. నేను లేకుండా నా గురించి చెప్పడం వేరు.
డెఫినెట్‌గా.
సో, ఎప్పుడు మంచి పబ్లిసిటీ ఇస్తాడు. ఆహ్, నాకు నాకు నాకెప్పటికన్నా నువ్వు పీఆర్ఓగా ఉండి కొంచెం నా నా కెరీర్ అంతా చూసుకుంటావని ఆశిస్తున్నా విక్రమ్.
ఖచ్చితంగా అక్క, హండ్రెడ్ పర్సెంట్.
ను నువ్వు ఫ్రీ అయ్యాక.
<laughs> విక్రమన్నకు అంత ఖాళీ ఉందా అక్క?
అమ్మో! వెయ్యిళ్ళ పూజారి.
బట్ మా అక్క కోసం చేస్తా.
Thank you. Thank you Vikram.
Wow! ఆ! Thank you అన్న. ఎప్పుడైనా గానీ ఒక పాజిటివ్ పర్సన్ మీరు. ఎప్పుడు ఎవరి గురించి మాట్లాడినా పాజిటివ్‌గా మాట్లాడతారు.
Thank you.
అట్ the same time మీ గురించి ఎవరైనా మాట్లాడినా గాని అదే పాజిటివ్‌నెస్.
ఇంకోటి పాజిటివ్‌గా మాట్లాడే వాళ్ళ గురించి నేను మాట్లాడతానన్నమాట.
Wow!
Negative వాళ్ళ గురించి అసలు మాట్లాడను కూడా మాట్లాడను. <chuckles>
<laughs> Anyways thank you అన్న. Thank you so much. Bye bye.
Okay.
Bye Vikram. కలుద్దాం. Thank you.
Right. So, anyways thank you అక్క. Thanks for coming.